హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఇవాళ నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. ఇవాళ సోలిడి బియ్యం తీసుకున్నాను. కాస్త చెన్నూనె వేసుకొని కాస్త పసుపు వేసుకొని చల్లారిన తర్వాత అన్నం ఇలా కలిపేసుకోవాలండి. వేడి మీద మాత్రం కలపకూడదు, చల్లారినాకే కలపాలి. అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. అప్పుడు చేయి కూడా మనకి వేడిగా పట్టకుండా ఉంటుంది. ఒకేసారి వేసుకోమాకండి, పసుపు ఎక్కువ అయిద్ది. నిమ్మకాయ పులిహోరానికి ఇంకా కొంచెం ఎక్కువగా పులుసు పోయగానే ఎక్కువగా కనపడుతుంటుంది పసుపు. మీరు చూసి కొంచెం వేసుకోండి. చింతపండు పులిహోరానికన్నా వేడి ఉండొచ్చు, కానీ అన్నం నిమ్మకాయ పులిహోరానికి మాత్రం వేడిగా ఉండకూడదు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. ఇలాగ అన్నం ఉంటే ఇలా చిలుపుకోండి, ఇంకా అలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు, ఎందుకంటే ఏదైనా ఊరికి తీసుకెళ్తామండి, తడి తగిలితే వాసన వస్తుంది తెల్లారితే, అందుకని శుభ్రం కడుక్కొని టిష్యూ పేపర్ మీద క్లాత్ మీద ఇట్లా తుడుచుకొని వేసుకోండి. ఎందుకంటే శుభ్రంగా ఉంటుంది, సర్ది వాసన రాకుండా ఉంటుంది. కరివేపాకు వేసుకోండి, మంచి వాసన వస్తుంది. ఈ సైజు నిమ్మకాయలు అవి తీసుకున్నానండి నేను. సుమారు కొంచెం గిద్దమైన ఎక్కువే వచ్చింది. పింక్ సాల్ట్ వేసాను, అందుకని ఎర్రగా ఉంది పులుసు. ఇట్లా పిండుకొని పక్కన పెట్టుకోవాలండి మనం. 5 నిమ్మకాయలు తీసుకున్నాం. కొంచెం గిద్దమైన కొంచెం ఉంది, ఎగస్ట్రా ఉంది కొంచెం. ఇప్పుడు ఈ అన్నం అంతా కలిపేసుకున్నాం కదండి. ఇలాగా ఇంకెక్కడ చిన్న చిన్న ఉండలు అన్నం ఉండలు లేకుండా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయ రసం కలిపేసుకున్నాం. ఇంక ఇప్పుడు ఉప్పు స్పూన్నర వేసుకున్నానండి. ఉప్పు కరగాలి కదండి, ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ నిమ్మకాయ రసం కలుపుకుందాం. చూసుకొని కలుపుకుందామండి. ఎక్కువగా పులుపు ఎక్కువ అవుతుంది ఒక్కోసారి. సరిపోయిద్దండి. ఇది కూడా పోసేస్తున్నాను ఇది కూడా. కానీ అన్నం మాత్రం చల్లారాలండి, అది గుర్తుంచుకోండి ఒక్కటి. మీరు నిమ్మకాయ పులిహోరం కల్లా అన్నం చల్లగా చల్లారిపోవాలి. నేను ఇంత వేసాను పసుపు, ఇంతకి ఇంత కలర్ వచ్చింది. ఎక్కువ వేసుకోమాకండి, పసుపు వాసన వస్తుంది.
ఇది పక్కన పెట్టేసుకుందాం.
లోన పెట్టేసి.
ఇప్పుడు ఇంకా మనం తాలింపు పెట్టుకుందాం. ఇంకెళ్ళి పక్కన పెట్టేసుకొని ఎట్లా అనుకొని ఇంకా
ఆ, ఆ,
ఇప్పుడు మళ్ళీ తాలింపు వేసుకొని కలుపుకోవాలి కదండి, అందుకని పక్కన పెట్టేసుకుందాం.
ఆ.
ఇంక ఎట్లాగా చిన్న నూనె పోసుకోవాలండి. చాలు. అంటే 4 గరిటెలు చిన్న గరిటెలు ఆయిల్, చిన్న నూనె పోసు. ఆయిల్ హీట్ ఎక్కిందండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది చిన్న నూనె. ఇప్పుడు 7 జనకాయ ఎత్తులు వేస్తున్నాను అండి. ఇవి నేను వేసుకోవాలి. ఇవి దోరగా వేపుకోవాలి. ఇప్పుడు తాలింపు గింజలు అవి వేగేటప్పటికి ఆ శనగకాయ ఇత్తులు కూడా ఏగుతాయండి, అందుకని వేసేసాను. ఆవాలు చిట్పటా చిట్పటా అనాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం ఒక 10. ఇప్పుడు జీడిపప్పులు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. మూత వేసుకుందాం. చూసారా, అన్నీ వేగిపోయి జీడిపప్పులు, తాలింపులు, మొత్తం ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు కలిపేసుకుందాం. తీసుకెళ్ళి కలుపుకుందాం. ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి, అందుకని కొంచెం వేసి ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోమాకండి మీరు కూడా, సరిపోయినా వేసుకొని. కరివేపాకు చూసారా, పిల్ల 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 ఆడుతుంది. ఇలా ఉండాలి. అప్పుడు తింటుంటే దీంట్లో బజ్జీ మిరపకాయలు కానీ గారెలు కానీ నంచుకొని తినండి, మామూలుగా టేస్ట్గా ఉండదు. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇలాగ రౌండ్గా అంతా కలవాలి. చూసారా, ఇంతకన్నా ఇంకెందుకండి నూనె నూనె నూనెగా ఉంటే ఎక్కువ తినలేరు.
ఇప్పుడు ఇట్లా కలుపుకుంటాం, ఇంకా చాలండి. కలిపేసుకున్నాం కదా.
ఇప్పుడు చెప్పండి.
నిమ్మకాయ పులిహోర రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. అమరావతి రుచుల్లో మరొక రుచితో వస్తానండి.